నా పేరు వీరబాబు.
కదా, రారాదు నేను బండి
నేను మణుగూరు ఎస్ఎన్పిసి డిపార్ట్మెంట్లో ప్రైవేట్ సెక్యూరిటీగా విధులు నిర్వహిస్తున్నాను.
బండి
నాకు గతంలో 2 సంవత్సరాల క్రిందట గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చి ఆపరేషన్ జరిగింది, సర్జరీ జరిగింది.
అని
దాని తర్వాత ఒక సంవత్సరంన్నర తర్వాత హెర్నియా వచ్చి మళ్ళీ రెండోసారి ఆపరేషన్ జరిగింది. తర్వాత 2 సంవత్సరాల తర్వాత సంవత్సరం ఇంటి దగ్గర ఉండి తర్వాత మళ్ళీ ఫిట్ తీసుకొని నేను డ్యూటీలో జాయిన్ అయ్యాను.
వాళ్ళు వాళ్ళు
డ్యూటీలో జాయిన్ అయ్యి సంవత్సరం అవుతుంది. మళ్ళీ నేను 8 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అయితే కొన్ని సమస్యలు మా సెక్యూరిటీ తరఫున కొన్ని సమస్యల మీద అన్ని యూనియన్ నాయకులను తీసుకొని మేము ఒక 30 మంది దాకా వెళ్ళి ఎస్ఓ సార్ దగ్గర మాకు షిఫ్ట్ మ్యూచువల్ కావాలి, మరియు స్టాఫ్ పెడితే నిద్రపోయి స్టాఫ్ పెడితే 2-3 రోజులు మాత్రమే స్టాఫ్ పెట్టండి, మాకు 10-15 రోజులు స్టాఫ్ పెట్టడం వల్ల మాకు ఆర్థికంగా ఇబ్బందులు అవుతున్నాయని నేను ముందుండి అడిగినందుకు నాకు నా పైన యూనియన్ నాయకులను తీసుకొచ్చి నా ముందే అడుగుతావా అన్న కక్షతోని యూనియన్ నాయకులను తీసుకొస్తావా అని కక్షపూర్వకంగా నా పైన
అన్ని పోయొచ్చు, అన్ని ఉండొచ్చు.
కక్షగట్టి ఒక వ్యక్తి ఏకధాటిగా 7 సంవత్సరాల నుంచి స్పెషల్ టీంలో చేస్తూ అతనికి అనుచరుడుగా మలుచుకొని ఆయన సొంత పనులు నిర్వహిస్తున్నాడని మా పైన ఉన్న అందరి సెక్యూరిటీ పైన దుష్ప్రచారం చేసి ఎస్ఓ సార్కి ప్రతి ఒక్కరి మీద చాడీలు చెప్తూ చెప్తూ ఉంటే అందరూ ఎవరెవరైతే చాడీలు చెప్తున్నారో అతని పైన వాళ్ళపైన కక్ష సాధింపు చర్యలు పాల్పడుతూ టార్చర్కు గురి చేస్తున్నారు.
కాకపోతే త్రిశూలం తిరిగి అది ఏదైనా అని అంటున్నారు. ఏం వచ్చేటప్పుడు ఎందుకు అవసరం లేదు, ముగ్గురుంటే నేను వస్తా, నేను వచ్చి మన స్నానం చేసి వస్తే అయిపోతుంది.
ఆ వ్యక్తిని తీసివేయాలి, షిఫ్ట్ మ్యూచువల్ రన్నింగ్ అన్ని షిఫ్ట్లు తిరగాలని అతని గురించి మాట్లాడినందుకు ఆ వ్యక్తి గురించి మాట్లాడతావా అని నా పైన కక్ష కట్టి అదే పోస్టు నువ్వే చెయ్యాలి, ఆయన చేసిన పనులు నువ్వే చెయ్యాలి, అన్ని పనులు చేయాలని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడుతూ మరియు నన్ను స్పెషల్ టీంలో వేసి ప్రతిరోజు కూడా బరువులు మోపిస్తూ, పైపులు మోపిస్తూ, స్క్రాప్ మోపిస్తూ, షెడ్లు వేపిస్తూ, civil work contract civil work చేయాల్సిన వాళ్ళని మాతో చేపిస్తూ, గడ్డి బీగిస్తూ, నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు సార్ పెద్ద ఎస్ఓ గారు.
నాకు షాపింగ్ లేదమ్మా, షాపింగ్ బాగా లూజ్ అయిపోయినాయి, బ్యాగులు షాపింగ్ నాకు కావాలి, అందుకే ఆగుంది ఎందుకులే, నాకు సాయంత్రం వరకు ఏం కాదు, సాయంత్రం ఆ.
అయితే నిన్న జరిగిన ఇనుప సామాను మోస్తూ పైపులు మోస్తున్న క్రమంలో నాకు ఆల్రెడీ సర్జరీ అయింది. ఆ సర్జరీ అయింది ఆ విషయం కూడా సార్కి చెప్పాను. స్పెషల్ టీంలో నేను చేయలేనని చెప్పినా కానీ మాట వినకుండా నువ్వు ఖచ్చితంగా చెయ్యాలని పట్టుబట్టి నాతోని ఈ పనులు చేపించడం వల్ల నాకు సర్జరీ అయ్యి ఉన్న దాన్ని అధికంగా బరువులు పట్టడం వల్ల నేను ఆ కుట్లు అనేది మళ్ళీ పిగిలి హాస్పిటల్లో డ్యూటీలో ఉండగానే కుట్లు పిగిలినాయి. హాస్పిటల్లో తీసుకొచ్చినారు, మణుగూరు ఏరియా హాస్పిటల్కి తీసుకొచ్చి అక్కడి నుంచి సర్జన్ మేడం చూసి ఇక్కడ కొత్తగూడెం రిఫర్ చేశారు. రిఫర్ చేసి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. సిఈసి మొత్తం సిటీ స్కానింగ్ ఇవన్నీ తీశారు, స్కాన్ టెస్టులు మొత్తం చేశారు. ఈ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత లోపల ఏం జరిగిందనేది తెలియజేస్తామని డాక్టర్లు చెప్తున్నారు. నా పరిస్థితి ఘోరంగా ఘోరంగా ఉంది. ఇంత కక్ష సాధింపులు చర్యలకు పాల్పడిన ఎస్ఓ గారు మరి ఎందుకు ఇట్లా నా పైన కక్షపూర్వకంగా వ్యవహారం చేశారు అనేది నాకు అర్థం కావట్లేదు. మీరు కూడా గమనించగలరని కోరుతున్నాను.